హలో అండి అందరికీ, welcome to my channel. చాలా డేస్ అయిపోయింది వీడియోస్ కూడా అప్లోడ్ చేసి. అయితే ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నేను చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలు మనకి జీడిపప్పు, బాదం పప్పు కానీ లేదు అంటే నట్స్, సీడ్స్ ఉంటాయి కదా, ఇవి ఏమి కూడా నేను నానబెట్టి ఇచ్చిన, జ్యూస్ చేసి ఇచ్చిన, విడిగా ఎలా కూడా తినట్లేదు. అందుకని చెప్పేసి నాకు ఇలా అయితే ఐడియా వచ్చింది. చాక్లెట్ అంటే చాలా ఇష్టంగా తింటారు కదా, వీటిని చాక్లెట్లో అయితే మిక్స్ చేసి ఇచ్చేద్దాము, అప్పుడైతే మంచిగా తినేస్తారు కదా అని చెప్పేసి ఈరోజైతే చాక్లెట్స్ ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను వాల్నట్స్ అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. వాల్నట్స్ చాలా పెద్దగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి చిన్న చిన్న పీసుల్లో అయితే కట్ చేసేసి దీంట్లోనే సీడ్స్ అవన్నీ కూడా కలిపేసి అయితే చాక్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను. చాక్లెట్ చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. నేను కూడా తిని చూశాను, చాలా అంటే చాలా బాగుంది. చెప్పాలి అంటే నేను వీడియో చేయడానికి ముందే పిల్లలు అయితే చాలా వరకు చాక్లెట్స్ అన్నీ కూడా తినేశారు, అంత టేస్ట్ ఉన్నాయి నిజంగా. ఇవి నేను హోల్సేల్ షాప్లో డ్రై ఫ్రూట్స్ చాలా రకాల ఉంటాయి సరుకులు అలాంటివి, దాంట్లో అయితే తీసుకున్నాను. నాకు చాలా తక్కువ ప్రైస్ అయితే పడింది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న అన్నిటినీ కూడా ఇంకా ఎక్కడన్నా పెద్ద ముక్కలు ఉంటాయని చెప్పేసి ఇలా నలిపేసుకుంటున్నాను. చాలా డేస్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఏం పాడవండి, మంచిగా ఉంటాయి. అదే మనం బయట పెట్టుకున్నాం అనుకోండి, ఇలా నట్స్ సీడ్స్ ఊరికినే పాడైపోయి పురుగు పట్టేస్తూ ఉంటాయి. ఇక్కడ వాల్నట్ చాలా క్రంచీగా ఉంది, కట్ చేసేటప్పుడు కూడా నేను చూశాను. వాటితో పాటు pumpkin seeds, chia seeds, sunflower seeds ఈ మూడు కూడా యాడ్ చేసేసాను. నేను డైట్ చేసేటప్పుడు ఇవన్నీ నానబెట్టుకొని జ్యూస్లా అయితే తాగేదాన్ని ఒకప్పుడు. ఇప్పుడైతే డైట్ చేయట్లేదు, మానేశాను. మా వాళ్ళకైతే ఎంత నచ్చినాయో, నేను వీళ్ళకి నచ్చుతుందో నచ్చదో అని చెప్పేసి కొద్ది క్వాంటిటీనే చేశాను, చాలా ఎక్కువ అయితే చేసేయలేదు. ఇన్కేస్ నచ్చలేదు అంటే మళ్ళీ అవన్నీ వేస్ట్ అయిపోతాయి, లేదంటే నేనే తినాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక్కడ నేను సీడ్స్ నట్స్ అన్నీ కలిపేసి ఒక డబ్బాకైతే ఎత్తి పెట్టేశాను. మిల్క్ ఇంకా డార్క్ ఈ రెండు కాంపౌండ్స్ ఉంటాయి కదండి, ఈ రెండు కూడా తీసుకున్నాను నేను. ఇలా డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్న తర్వాత వీటిని అన్నీ అయితే వాడట్లేదు, కొన్ని మాత్రమే వాడుతూ ఉన్నాను ఇప్పటికైతే.
అంజీర్ కూడా అయితే చాక్లెట్స్లా ప్రిపేర్ చేశాను. అయితే అంజీర్ని నేను ముక్కలుగా కట్ చేయలేదు. పులుపు అసలు ఇష్టపడరు పెద్దగా. ఏదో వాళ్ళకి నచ్చిన ఏదన్నా ఫ్రూటు అలాంటిది ఉంటే తింటారు కానీ ఇలా ఇష్టపడరు అని చెప్పేసి నేనైతే ఏం చేశానంటే అంజీర్ని సపరేట్గా వన్ వన్ పీస్ అయితే సపరేట్ చేసేసి చాక్లెట్లో డిప్ చేసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మంచిగా అదైతే సెట్ అయిపోయిన తర్వాత తింటే ఈ సీడ్స్ కన్నా కూడా అంజీర్ది ఎంత నచ్చిందో నాకైతే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాక్లెట్లో అంజీర్ డిప్ చేసేసి అది ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం క్రిస్పీగా అవుతుంది. అప్పుడు తిని చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే ఫేవరెట్ అయిపోయింది. కాంపౌండ్స్ రెండు కూడా తీసుకున్నాను. వీటిని అయితే మంచిగా ముక్కల్లా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ రెండు హాఫ్ హాఫ్ ఉన్నాయి. ఇలా కొద్దిగా మనము వాడేసిన తర్వాత బయట అస్సలు పెట్టకూడదండి, చాక్లెట్ పాడైపోతుంది. అందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేశాను. డీప్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే సరిపోతుంది. అయితే ఇక్కడ డార్క్ కాంపౌండ్ ఉంది కదా, అది కొద్దిసేపు బయట పెట్టాను అంతే, వెంటనే మెత్తగా అయిపోయింది. మిల్క్ కాంపౌండ్ అయితే అంత త్వరగా మెత్తబడలేదండి, అందుకనే ఇలా కట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోస్లో ఎలా చాక్లెట్ని ప్రిపేర్ చేసినప్పుడు మెల్ట్ చేశానో కూడా చూపించాను. అందుకని చెప్పేసి ఈసారి అయితే చూపించలేదు. చాలా సింపుల్ అండి చాక్లెట్ని మెల్ట్ చేయడము. ఒక గిన్నెలో మనము నీళ్లు పెట్టేసి ఆ నీళ్లు మరిగిపోతూ ఉన్నప్పుడు దానిపైన మనం ఏదైతే చాక్లెట్ కట్ చేసి పెట్టుకున్నామో ఆ బౌల్ పెట్టేసి కింద గిన్నె పైన గిన్నె పూర్తిగా ఆవిరి క్లోజ్ అయి ఉండాలండి. అప్పుడే మనకి మంచిగా అయితే చాక్లెట్ మెల్ట్ అయ్యి సిల్కీ టెక్స్చర్ అయితే వస్తుంది. త్వరగా, చాలా త్వరగా మెల్ట్ అయిపోతుంది చాక్లెట్, పెద్ద టైం కూడా ఏమీ పట్టదు. అంజీర్స్ అన్నీ కూడా ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసేసి ఇలా ఒక పేపర్ మీద అయితే పెట్టేశాను. పేపర్ వేయకపోతే అదే మనము నార్మల్గా ప్లేట్స్ ఉంటాయి కదా, దానిపైన పెట్టేస్తే చాక్లెట్ దానికి స్టిక్ అయిపోతుంది, పై వరకు లేయర్ అనేది సపరేట్ అవుతుంది. అందుకని చెప్పేసి పేపర్ వేసుకుంటే మనకి మంచిగా అయితే ఊడిపోయి వచ్చేస్తాయి అన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే.
వెదర్ కొద్దిగా చల్లగా ఉంది కదండి, అందుకని చాక్లెట్ ఊరికనే గట్టిపడిపోతూ ఉంది. నేను ఇక్కడైతే seeds, nuts ఓవరాల్గా ఒక కప్పు వరకు అయితే వేసేసుకుంటున్నాను. చాలా బాగున్నాయండి, క్రంచీగా అనిపించినాయి. ఫ్రిడ్జ్లో పెట్టక ముందేమో చాక్లెట్ కొద్దిగా మెత్తగా అనిపించింది. సెట్ అయిపోయిన తర్వాత కూడా ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసిన తర్వాత మనం బయట కొనుక్కున్నా కూడా అంత టేస్ట్ ఉండదేమో, అంత బాగుంది. నేనైతే ఏం చేశానంటే ఇలా కొన్ని కలిపేసుకొని మిగిలింది మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పేసి seeds, nuts డబ్బాని మళ్ళీ అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాను. అదే బయట చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదని చెప్పేసి ఈసారి ఎప్పుడు చాక్లెట్ చేయాలి అనుకున్నా ఇలాగే చేద్దాము, పిల్లలకి హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం ఏదైతే వాళ్ళకి పెట్టాలి అనుకుంటున్నామో వాళ్ళు తినకపోయినా కూడా ఏదో ఒక వేలో అయితే మంచిగా పెట్టేయచ్చు అనిపించింది. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా వర్క్ అయిందండి పిల్లల విషయంలో అయితే. అంతకుముందు ఎంత విసిగిచ్చేవాళ్ళు తిను తిను అని, నేను బతిమలాడినా తినేవాళ్ళు కాదు మా వాళ్ళు. ఇప్పుడు నేను వీడియో చేయడానికి ముందే అంటే ఒకరోజు నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి నెక్స్ట్ డే వీడియో షూట్ చేసుకుందాము మళ్ళీ సెట్ అయిపోయిన తర్వాత అని అనుకున్నాను. ఆ రోజే కుదరలేదు నాకు, అందుకని. కానీ ఈలోపే సగం చాక్లెట్స్ అయితే మంచిగా తినేశారు పిల్లలు. నాకు కూడా చాక్లెట్ కంటే కూడా దాంట్లో ఉన్న స్టఫ్ హెల్దీ కదా అని చెప్పేసి తినమని వదిలేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే తినేశారు. నా దగ్గర ఏదైతే చాక్లెట్ ఉందో వాటన్నిటికీ కూడా ఇంతవరకు అయితే వచ్చినాయి. వీటిని ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత తీసి మంచిగా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను మొత్తం ఫిల్ చేశాను కదా, అయితే పిల్లలు వీటిలో ఆల్మోస్ట్ సగం వరకు అయితే తినేశారు. అందులో సండే ఇంట్లో ఉన్నారు, రిపబ్లిక్ డే కూడా హాలిడే ఉండింది వాళ్ళకి. ఈ 2 డేస్లో అయితే మంచిగా తినేశారనమాట. అయినా పర్లేదు అని చెప్పేసి ఉన్న వరకు అయితే వీడియో అయితే షూట్ చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా పిల్లలు నట్స్, seeds తినకపోతే ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ అయితే అంజీర్ అయిపోయింది. అదే మనము ప్లేట్ పైన పెడితే ఇలా మంచిగా రావండి, పేపర్ పైన కాబట్టి చక్కగా అయితే ఓపెన్ అయిపోయి వచ్చేసినాయి. ఇక్కడ నేను చాక్లెట్ బార్ లాంటిది ఉంటుంది కదా, ఆ మౌల్డ్స్లో కూడా వేశాను. ఒకసారి మీకు ఇక్కడ విరిపి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా గట్టిగా సెట్ అయిపోయినాయి, క్రంచీ క్రంచీగా చాలా బాగున్నాయి. బయట తినే చాక్లెట్స్ కంటే కూడా మా పిల్లలకి ఇవే నచ్చినాయి. ఇప్పటి నుంచి ఇలాగే చేయమని చెప్పారు. అయితే నేను కాంపౌండ్స్ వేరే వేరే షాప్స్లో అడిగినా కూడా దొరకట్లేదు. అందుకని నాకు బ్లింకిట్లో అయితే దొరుకుతున్నాయి. లూలు మాల్లో ఓన్లీ డార్క్ కాంపౌండ్ ఉంటుంది కదా మిల్క్ మిస్ట్ది, అదొక్కటే ఉంటుంది. మిగిలిన ఏమీ కూడా దొరకట్లేదు. ఇంకా ఎంత ట్రై చేశాను. ఇంట్లో seeds nuts ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Thank you.